నిరుపేదలకు మెరుగైన వైద్యం అందించడంలో సీఎం సహాయ నిధి ఆపన్న హస్తంగా నిలుస్తోందని sangareddy జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు CMRF చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమం, ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా సీఎం revanth reddy పనిచేస్తున్నాడన్నారు. త్వరలోనే ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభం కాబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం కార్పొరేటర్ పుష్ప నగేష్, జిన్నారం మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
సీఎం రిలీఫ్ చెక్స్ సందర్భంగా నియోజకవర్గ స్థాయిలో 4 మండలాలు, 3 మున్సిపాలిటీలు, 3 గ్రేటర్ రీజన్లు నియోజకవర్గ స్థాయి మొత్తంలో లబ్ధిదారులు 179 మందికి మొత్తం 63,28,000 రూపాయలు వారికి చెక్స్ రావడం జరిగింది. వారికి లబ్ధిదారులకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న లబ్ధిదారులందరికీ, ఇంకా చాలామంది 56 మంది వచ్చినట్టున్నారు, ఇంకా చాలామంది రావాలి. ఈ కార్యక్రమంలో ఆర్సీపురం డివిజన్ కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్ గారు, కౌన్సిలర్లు బాలరెడ్డి గారు, అలాగే లబ్ధిదారులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వచ్చిన వారందరికీ మీరు చెక్స్ ఇవ్వాలి రఘు. అలాగే ఇప్పుడు మండల్ వేజు ఓ ఇద్దరిద్దరు పిలవండి, లేకపోతే అందరికి ఇచ్చేద్దాంలే.
సార్ సార్ ఒక్క ఓకే.